హలో వ్యూయర్స్, నమస్తే. Welcome to our channel Bhagyanagaramlo Bangaruthota. నేను సరోజిని ఫ్రమ్ హైదరాబాద్. ఇది మనం నెమళ్ళు, కౌజు పిట్టలు మొక్కల్లోకి దూరకుండా, ఎస్పెషల్లీ ఆకుకూరల్ని పాడు చేయకుండా తయారు చేసుకున్నటువంటి ఒక స్ట్రక్చరు. ఇంకా పూర్తిగా తయారవ్వలేదు, తయారైనాక వివరంగా చూపిస్తాను. ఈరోజు ప్రధానంగా మనం వర్మి కంపోస్ట్ చాలా ఈజియెస్ట్ మెథడ్లో ఎలా తయారు చేసుకోవాలి ఇంట్లో ఉన్న వ్యర్థాలతో అనేది తెలుసుకుందాము. అది చూసే ముందు రెండు మాటలు దాన్ని ఎలా తయారు చేయాలి ఏంటో చెప్పుకుందాం, ప్రాక్టికల్గా చూద్దురు. కానీ అత్యంత సులభంగా మనం చెయ్యి పెట్టకుండా, అందులో పురుగులు లేకుండా, వాసన లేకుండా తయారు చేసుకునేటటువంటి చాలా చిన్న సులువైన పద్ధతి. ఓపెన్ ఎయిర్లోనే చేసుకోవచ్చు, దాన్ని క్లోజ్ చేసి అంతా చేయాల్సిన పని కూడా లేదు. తర్వాత ఇక్కడ ఇంకోటి ఏంటంటే కిచెన్ వేస్ట్ అంటున్నాను. కిచెన్ వేస్ట్తో డైరెక్ట్గా కిచెన్ వేస్ట్ కంపోస్టే చేసుకోవచ్చు కదా, దాన్ని వర్మి కంపోస్ట్గా ఎందుకు మార్చుకోవాలి అన్నప్పుడు ఒక ప్రశ్నకి నేను సమాధానం చెప్పాలి. మన ఫ్రెండ్స్ అందరూ అడుగుతున్నారు, కిచెన్ వేస్ట్తో తయారు చేసినటువంటి కంపోస్ట్ ఏదైతే ఉందో అది మెత్తగా బంక బంకగా సాగి సాగిగా అయిపోతుంది, అది మొక్కల్లో వేసినా కూడా నీళ్లు పోసినప్పుడు ఇబ్బందికరంగా ఉంటుంది అని. అందుకనే దాన్ని మనం వర్మి కంపోస్ట్గా మార్చుకుందాం. వర్మి కంపోస్ట్గా మార్చుకోవాలంటే అగైన్ ఒక పెద్ద క్వశ్చన్ మార్కు. మనం పచ్చి కూరలు, ఆ మిగిలిపోయిన కూరలు తొక్కులు అవి వేసేస్తే వానపాము బతకదు కదా, ఆ వేడి వానపాము తట్టుకోలేదు, అక్కడి నుంచి ఎస్కేప్ అయిపోతుంది, లేకపోతే ముడుచుకుపోతుంది. ఇదంతా జరగకుండా ఆ పచ్చి వేస్ట్ని అలాగే యూజ్ చేస్తూ ఈజియెస్ట్ మెథడ్లో కంపోస్ట్ చేసుకోవడం చూసేద్దాము. చాలా బలమైన కంపోస్ట్ తయారవుతుంది. మనం చేయగా చేయగా మన అనుభవం మనకి నేర్పిస్తుందన్నమాట. అలా రోజు ప్రాక్టికల్గా మనం చేస్తూ చేస్తూ వచ్చేటప్పటికి మనకే సులువైన మెథడ్స్ తెలుస్తూ ఉంటే ఈజియెస్ట్ వేలో ఎక్కడా కూడా వేస్ట్ కాకుండా ఆ వేస్ట్ని మనం యూజ్ఫుల్ కంపోస్ట్గా చేసుకొని వాడేసుకోవచ్చు. ఇక్కడ ఏంటంటే నేను చెప్పేది, మనం ఈ కిచెన్ వేస్ట్ ఏదైతే ఉందో అది వేసినప్పుడు వండిన పదార్థాలు వేయకపోవటం బెటరు. వండిన పదార్థాలు వేసినప్పుడు ఏమవుతుందంటే ఈ ఎలుకలు, పక్షులు, ఎలుకలు, వాటి కోసం వచ్చే పాములు ఇవన్నీ ఎక్కువ అవుతాయి, పందికొక్కులు ఇవన్నీ. సో అవన్నీ కాకుండా ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఫంగస్ కూడా ఎక్కువ అవుతుంది. మామూలు కూరల వల్ల వచ్చే ఫంగస్ ఒక రకంగా ఉంటుంది, వండిన పదార్థాల వల్ల వచ్చే ఫంగస్ ఇంకొక రకంగా ఉంటుంది. అది సాధ్యమైనంత వరకు వాడకపోతే బాగుంటుంది. మీ వీలుని బట్టి మీరు చేసుకోవచ్చు. నేనైతే ఓన్లీ కూరల తొక్కులు, అలాగే గార్డెన్లో వచ్చిన పచ్చి వేస్ట్, ఎండు ఆకులు కాదు, ఎండు ఆకులు తొందరగా కంపోస్ట్ కావు. ఎండు ఆకుల్లో కూడా మళ్ళీ రెండు రకాలు ఉంటాయి, పల్చటి ఆకులు, మందమైన ఆకులు, పల్చటి ఆకులు ఈజీగా మట్టిలో కలిసిపోతాయి. కానీ మామిడాకులు, నేరేడాకులు, జామ ఆకులు ఇలాంటివి అంత తొందరగా కలవు. అదే సీతాఫలం ఆకులు అనుకోండి మిక్స్ అయిపోతాయి. సో అందుకని చెప్పి ఈ డ్రై కంపోస్టు ఇంకో రకంగా చేసుకుంటాము. నేను ఇప్పుడు మాట్లాడుతుంది ఓన్లీ కిచెన్ కంపోస్ట్ని వర్మీ కంపోస్ట్గా ఎందుకు మార్చుకోవాలి, ఎలా మార్చుకోవాలి అంతే. ఎందుకు మార్చుకోవాలంటే రీజన్ చెప్పుకున్నాం. అలా సాగి సాగి లేకుండా మనము ఈ వామ్స్ని యూజ్ చేసినప్పుడు ఈ ఎర్త్ వామ్స్ ఏం చేస్తాయంటే వానపాములు ఆ వేస్ట్ని తినేసి విసర్జకాలను వదులుతాయి కదా. ఆ విసర్జకాలు లైట్ వెయిట్ ఉంటాయి, సాగి సాగి ఉండదు, పొడి పొడిగా ఉంటుందన్నమాట. అందుకని చాలా మంచి విలువైన కంపోస్ట్ మనకి తయారవుతుంది. సో అది ఒక్కసారి చూసేయండి. ఎంత కంపోస్ట్ అయినా మనకు కావలసినంత తయారు చేసుకోవచ్చు. మనకు అందుబాటులో ఉన్న వేస్ట్ని బట్టి ఆ క్వాంటిటీ అనేది ఉంటుంది. ఒకసారి అది చూసేద్దాం. ఇందులో అన్ని రకాల కూరగాయలు తొక్కులు, అన్ని రకాలైన గార్డెన్ వేస్ట్ వేస్తూ ఉంటాం కాబట్టి సాధ్యమంత వరకు అన్ని మినరల్స్, లవణాలు అయితే ఉంటాయి. అవి కాకుండా మనం ఎక్స్ట్రా కలుపుకో కావాలి అన్నప్పుడు ఆ పోషకాలు సరిపోవు, మొక్క సరిగా లేదు అన్నప్పుడు కాస్తంత బోన్ మీల్ అవి ఎక్స్ట్రా పైనుంచి వేరే ఏమన్నా ఇచ్చుకోవచ్చు. కానీ నాకు తెలిసినంత వరకు చాలా వరకు ఇవి సరిపోతాయి. ఎస్పెషల్లీ ఆకుకూరలకి. ఆకుకూరలకి నైట్రోజన్ రిచ్ ఫుడ్ కావాలి. నైట్రోజన్ రిచ్ ఫుడ్ అంటే ఇలా కుళ్ళిపోయిన సేంద్రియ పదార్థం ఎక్కువ కావాలి. ఆకుకూరలకి బాగా పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. ఈవెన్ వంగ, చిక్కుడు ఇవి కూడా బాగా వస్తాయి అన్నమాట. సో మీ మీ వీలు ప్రకారము మీ మీ ఇంట్లో ఉన్న మొక్క కండిషన్ని బట్టి దీనికి ఇంకా కాస్త ఏమన్నా యాడ్ చేసి కూడా వేసుకోవచ్చు. ముందైతే ఆ సింపుల్ మెథడ్ చూడండి, అలాగే ఎంత తయారు చేసుకోవచ్చో అది కూడా మీకు చూపించేస్తాను. ఓకే, అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కొత్త వాళ్ళు చేస్తే please subscribe and touch the bell icon. So మన వీడియో నోటిఫికేషన్స్ ఎప్పటికప్పుడు అందుతూ ఉంటాయి. అయితే ఎక్కువగా ఎడ్యుకేటివ్ వీడియోస్ ఉంటాయి, హార్వెస్టులు అనేవి తక్కువ ఉంటాయి అన్నమాట. సో మొక్కలు ఎలా పెంచుకోవాలి, ఎలా ప్రాపగేట్ చేసుకోవాలి, ఇలాంటివే ఎక్కువ ఉంటూ ఉంటాయి. సో అందరికీ నచ్చకపోవచ్చు, కొంతమందికైనా నచ్చుతుంది కదా. ఇక్కడ చూడండి, ఈ గ్రో బ్యాగ్లో వర్మి కంపోస్ట్ తయారవుతుంది. అలాగే ఈ పక్కన ఈ టబ్లో కూడా చక్కగా వర్మి కంపోస్ట్ తయారవుతుంది. ఇలా 2-3 బిన్స్ పెట్టుకోవాలి. ఈ 2-3 బిన్స్ పెట్టుకొని మనం వచ్చిన కిచెన్ వేస్ట్ వచ్చినట్లుగా ఇలా చిన్న టబ్స్లో వేసుకుంటూ ఉండాలి. వేసుకుంటూ ఉంటే చక్కగా అందులో 4 వామ్స్ పడేస్తే చాలు. ఈ కుళ్ళిపోయే ప్రాసెస్లో ఇలా కుళ్ళిపోతుంది కదా, ఈ అడుగు నుంచి ఇక్కడ ఈ వామ్స్ అన్నమాట తినేసి చక్కగా వర్మి కంపోస్ట్ని తయారు చేస్తాయి. ఇక్కడ గమనించండి, ఈ పక్కన పెద్దగా శ్రమ పడాల్సింది ఏమీ లేదు. ఇలా తీస్తాను చూడండి, కింద వామ్స్ కనిపిస్తాయి. అది చాలా రిచ్ ఫర్టిలైజర్ కూడా తయారవుతుంది. ఎంత soft material, perfect vermi compost ఇలా తయారవుతుంది.
అయిపోయింది వామ్స్. ఇక్కడ పెద్దగా శ్రమ పడాల్సిన విషయం ఏమీ లేదు. 2-3 బిన్స్ పెట్టుకోవాలి. ఇలా 2-3 బిన్స్ పెట్టుకొని ఒక చిన్న కుండి నిండిపోగానే ఇంకొక కుండి, ఇది నిండిపోయిందనుకోండి రెండవ దాంట్లో మొదలు పెట్టాలి. ఇది మెల్లగా కుళ్ళి హాఫ్కి వెళ్ళిపోతుంది. హాఫ్కి వెళ్ళిపోయినప్పుడు ఈలోపు రెండవ కుండి ఇలా పెట్టుకున్నప్పుడు ఈ రెండవ కుండి నిండిపోతుంది. అది నిండిపోయినాక ఇది మళ్ళా కొంత కుళ్ళటం ప్రాసెస్ మొదలై కొంచెం లోపలికి దిగుతుంది కదా, అది దిగినప్పుడు అది దిగే లోపు మళ్ళా ఈ ముందు పెట్టుకున్న దాంట్లో వేసేసుకుంటూ ఉండాలి. వేసుకుంటూ ఉన్నప్పుడు ఈ కింద ఉన్న హోల్స్లోంచి వానపాములు ఈ ఆహారాన్ని గ్రహించి ఇక్కడంతా విసర్జకాలు వదులుతాయి. ఈజీగా మనం సైడ్స్ నుంచి మనం ఈ కంపోస్ట్ని కలెక్ట్ చేసేసుకోవచ్చు. అత్యంత సులభమైన పద్ధతి. ఈ అడుగుది నిండిపోయిందనుకోండి, మన సైడ్ నుంచి తీసి వాడుకోవచ్చు, లేదా అలా అడుగు నిండిపోయినప్పుడు ఇంకొక టబ్బు తీసుకొని ఇలాగే బాగా హోల్స్ ఉన్నటువంటి చిన్న కుండీని పెట్టేసేసి మధ్యలో ఈ అడుగున తీసుకున్న టబ్బులో కొంచెం ఒక 1 ఇంచ్ లేయర్ మట్టి వేసేసి ఆ పైన మనం ఇందులో ప్రతిరోజు కిచెన్ వేస్ట్ వేస్తూ ఉంటే చాలు. అప్పుడప్పుడు నీళ్లు చిలకరించాలి. వేసవికాలం కదా, డ్రై అయిపోతుంటుంది తొందరగా. నీళ్లు చిలకరిస్తూ ఉంటే చాలు. మీకు డౌట్ వస్తుంది, ఈ చుట్టూ గ్యాప్ ఉంది కదా, ఈ గ్యాప్లోంచి ఈ ఎర్త్వామ్స్ని పిట్టలు అవి తినేయవా అని. తినేయవు. ఎందుకంటే ఈ కుండీ ఉంటుంది కదా, ఈ కుండీ కింద చేరి దాక్కుంటాయి అవి. వాటి రక్షణ వాటికి తెలుసు, మనమేం ప్రత్యేకంగా చేయక్కర్లేదు. అవి వీటి కింద దూరి దాక్కుంటాయి. అందుకని చెప్పి అస్సలు ప్రాబ్లం ఉండదన్నమాట. చక్కగా ఇలా కంపోస్ట్ తయారవుతూ ఉంటుంది. ఇలా తయారైన కంపోస్ట్ని మనం పెద్ద టబ్లో కలెక్ట్ చేసుకొని కావలసినప్పుడల్లా వాడుకోవచ్చు. అలా కలెక్ట్ చేసి పెట్టిన మెటీరియల్ ఒకసారి చూసేదురు కానీ చూడండి, ఎప్పటికప్పుడు మనం కలెక్ట్ చేసేసుకొని ఇలా ఆరబెట్టుకుంటే చక్కగా పొడి పొడిలాడుతూ ఉంటుంది. ఫిల్టర్ చేసుకోవాల్సిన పని కూడా ఉండదు, ఎందుకంటే మనం ఓన్లీ కిచెన్ వేస్టే వాడుతున్నాం కదా. చక్కగా ఇలా తయారవుతుందన్నమాట. ఎక్కడ పురుగులు ఏమీ ఉండవు, నీట్గా ఉంటుంది. ఇంత తీసి మొక్కలకి వేసేసుకోవచ్చు, చక్కగా పెరుగుతాయి. Okay, thank you very much for watching.